ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. విత్ హూమ్ ఎవరితో. విత్ హూమ్ ఎవరితో. Eat slowly నెమ్మదిగా తిను. Eat slowly నెమ్మదిగా తినండి. Let's begin మొదలు పెడదాం. Let's begin మొదలు పెడదాం. Choose that దానిని ఎంచుకో. Choose that దానిని ఎంచుకోండి. Stay away దూరంగా ఉండు. Stay away దూరంగా ఉండండి. What else ఇంకేంటి. What else ఇంకేంటి. Where else ఇంకెక్కడా. Where else ఇంకెక్కడా. Who else ఇంకెవ్వరు. Who else ఇంకెవ్వరు. Don't accuse నిందించకు. Don't accuse నిందించకండి. Why not ఎందుకు కాదు. Why not ఎందుకు కాదు. Don't rush తొందర వద్దు. Don't rush తొందర వద్దు. Nobody came ఎవరూ రాలేదు. Nobody came ఎవరూ రాలేదు. Change it దీనిని మార్చు. Change it దీనిని మార్చండి. Don't cheat మోసం చేయకు. Don't cheat మోసము చేయకండి. Your turn నీ వంతు. Your turn మీ వంతు. Don't bring తీసుకురాకు. Don't bring తీసుకురాకండి. I admit నేను ఒప్పుకుంటాను. I admit నేను ఒప్పుకుంటాను. First listen ముందు విను. First listen ముందు వినండి. Drink slowly నెమ్మదిగా త్రాగు. Drink slowly నెమ్మదిగా త్రాగండి. వన్స్ Don't postpone వాయిదా వేయకు. Don't postpone వాయిదా వేయకండి. Once more ఇంకొకసారి. Once more ఇంకొకసారి. Not yours నీది కాదు. Not yours మీది కాదు. I forgot నేను మర్చిపోయాను. I forgot నేను మర్చిపోయాను. I understand నాకు అర్థమైంది. I understand నాకు అర్థమైంది. Thank you for watching this video.